మిత్రులారా, ఈ రోజున మన రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్డు వ్యవస్థను గురించి మాట్లాడుకుందాం. ఇది మాట్లాడుకోబోయే ముందు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం పరిశీలిద్దాం. పూనాలో jm road అని ఒక రోడ్డు ఉంది, junglee maharaj road అని. ఈ రోడ్డుని 1976లో ఆ రోడ్డు వేశారు. ఆ రోడ్డు 76లో వేసినటువంటి రోడ్డు అది వాళ్ళు ఆ కంపెనీ రెకాండో అనేటువంటి ఒక కంపెనీ, ఇద్దరు పార్సీలు స్థాపించారు దాన్ని, బాంబే బేస్డ్ కంపెనీ. ఆ వాళ్ళు ఆ రోడ్డు వేశారు. ఆ రోడ్డు వేసేటప్పుడు అక్కడ పూనా మున్సిపల్ కార్పొరేషన్కి ఒక బాండ్ కూడా ఇచ్చారు. 10 సంవత్సరాల లోపు కనుక దీని మీద గుంటలు పడితే మేము మళ్ళీ మా ఖర్చులతో మేము వేస్తాము, ఈ రోడ్డుని ఫ్రీగా వేస్తాము అని చెప్పని వాళ్ళు బాండ్ కూడా ఇచ్చారు. అయితే 1976లో జరిగింది ఇది. 1976 నుంచి ఇప్పుడు 2025కి ఎన్ని సంవత్సరాలు? 49 సంవత్సరాలు. 49 సంవత్సరాలు దాటి 50లోకి అడుగు పెట్టారు. కానీ విషయం ఏంటంటే ఈ రోజుకి కూడా దాని మీద ఒక్క గుంట లేదు, ఎక్కడా రోడ్డు పగిలిపోవటం కానీ క్రాకులు ఇవ్వటం కానీ ఏమీ లేదు. అయితే విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే ఆ రోడ్డు వేసినటువంటి రెకాండో అనేటువంటి సంస్థకి ఆ తర్వాత మళ్ళీ ఎవరు కూడా దానికి కాంట్రాక్ట్లు ఇవ్వలేదు, దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. ఎందుకు అలా పెట్టారు అంటే అది అందరికీ అర్థమైనటువంటి విషయమే. మన మున్సిపల్ అధికారులకి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ రోడ్లు అనేటువంటివి ఎంత తొందరగా పోతూ ఉంటే అంత తొందరగా వాళ్ళకు ఒక పండగ. ఎందుకంటే మళ్ళీ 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 రిపేర్ చేస్తూ మళ్ళీ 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 డబ్బులు సంపాదించుకోవటానికి, ప్రజాధనాన్ని కాజేయటానికి ఇది ఒక మార్గం అన్నమాట. అందుకనే మనకి పూర్తిగా ఒక సరైనటువంటి రోడ్డు అనేది వేయరు. మా ఇంటి ముందే 2023 సెప్టెంబర్లో రోడ్డు వేశారు. 2023 నవంబర్లో, అంటే ఖచ్చితంగా రెండో నెలలో ఒక లారీ అటు వెళ్తూ ఉంటే ఆ లారీ, ఇసుక లారీ దాని మీదుగా వెళ్ళింది. ఆ వెళ్ళేటప్పటికి అది కాస్త కుంగిపోయింది. అంటే 2 నెలలకే అది కుంగిపోయినటువంటి పరిస్థితి. ఆ రోజు నుంచి ఇప్పటికీ నీళ్లు ఉన్నాయి. కానీ మన పరిస్థితి ఏమిటంటే ఈ రోజున అది రోడ్లు వేయటం అనేటువంటిది ఎంత నాసిరకంగా వేస్తారో, ఆ రోడ్డు వేసిన తర్వాత అప్పుడు గుర్తుకొస్తాయి వీళ్ళకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, లేకపోతే సైడ్ కాలువలు కట్టాలి, ఇవన్నీ కూడా అప్పుడు గుర్తుకొస్తాయి. అప్పుడు గుర్తుకొస్తాయి కానీ అది ఎందుకని చెప్పని మన ముందుగానే వాటిని అన్నింటినీ కోఆర్డినేట్ చేసుకుని వేయరు అంటే వేయరు. వాళ్ళకి తెలుసు ఒకే మున్సిపాలిటీలో underground water department, drainage department వాళ్ళు ఉంటుంది, అక్కడే రోడ్లు వేసేటువంటి వాళ్ళు, సివిల్ వర్క్స్ వేసేటువంటి వాళ్ళు ఉంటారు, ఇట్లా అందరూ ఉంటారు అక్కడ. కానీ వాళ్ళు ఎవరు కూడా కోఆర్డినేటెడ్గా పనిచేయటం, కోఆర్డినేటెడ్గా చేయాలి అని చెప్పని మాత్రం వాళ్ళు అనుకోరు. ఇది పరిస్థితి. అందువల్లనే మన రోడ్లు ఎందుకు ధ్వంసం అవుతున్నాయంటే కేవలం ప్రజాధనాన్ని కాజేయాలి అనేటువంటి ఒక దురాశ వల్లనే రోడ్లు ధ్వంసం అవుతున్నాయి. ఇవాళ దాదాపు vijayawada నగరంలో ఏ రోడ్డు చూసినా కూడా అసలు vijayawada నగరమే ఇప్పుడు ఎట్లా తయారైపోయిందంటే కొద్దిగా గొప్ప వర్షం పడితే అసలు హార్ట్ ఆఫ్ the city ఇటు గవర్నర్పేట కానీ ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయేటువంటి పరిస్థితిగా తయారైంది. డ్రైనేజ్ వ్యవస్థ అంత దరిద్రంగా ఉంది, ఆ రోడ్డు వ్యవస్థ కూడా అంత దరిద్రంగానే మనకు వేశారు. అదే ఇదే పరిస్థితి మన vijayawada సమస్యే కాదు, ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఇంచుమించుగా ఇదే పరిస్థితి అనేటువంటిది ఉంది. అయితే ఇక్కడే మనం ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు మనకు నేషనల్ హైవేస్ ఉన్నాయి. నేషనల్ హైవేస్ దాదాపు పోవు. అసలు పాతకాలంలో వేసినవి అయితే ఎమా స్ట్రాంగ్గా ఉండేవి, ఇప్పుడు వేసి ఇంకా అక్కడక్కడ కొద్దిగా దెబ్బతింటున్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ నేషనల్ హైవే వేయటం అనేటువంటిది చాలా ఎక్కువగా చాలా స్ట్రాంగ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి నేషనల్ హైవే ఎందుకు అలా వేస్తున్నారు? మన పట్టణాల్లో లేదా మన గ్రామాల్లో ఉండేటువంటి రోడ్లు ఆ స్థాయిలో ఎందుకు వేయట్లేదు అంటే దీనికి ఒకటే కారణం. నేషనల్ హైవే మీద అవి ప్రధానంగా వేసినటువంటిది ట్రక్కులు తిరగడానికి. అంటే ఈ ట్రక్కుల్లో ఏం తిరుగుతాయి? పెట్టుబడిదారుల యొక్క సరుకులు ఒక ప్రాంతాన్ని నుంచి ఒక ప్రాంతానికి వేగంగా మూవ్ అవ్వాలి, నిరాటంకంగా మూవ్ అవ్వాలి. అందుకోసం అని చెప్పనే ఈ రోడ్లు వాళ్ళు ఎప్పుడు కూడా నేషనల్ హైవేకి ఎక్కడన్నా ఓ బ్రిడ్జి పడిపోయినా అత్యంత వేగంగా బ్రిడ్జి కట్టేస్తారు. ఎక్కడన్నా రోడ్డు మీద పొరపాటున గుంటపడ్డ అత్యంత వేగంగా బాగు చేస్తారు. కానీ మన ఇళ్ల ముందు మన ప్రాంతంలో ఉన్నటువంటివి ఆ వేగంగా చేయరు, అసలు ఏళ్ల తరబడి కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. అదే కాదు, మీకు మా టౌన్స్లో జిల్లాల్లో R&B రోడ్లు ఉంటాయి. ఈ R&B రోడ్లు కూడా దాదాపు ఇదే పరిస్థితిలో ఉంటాయి, సక్రమంగా ఉండే పరిస్థితి ఉండదు. మొత్తంగా ఆ నేషనల్ హైవే అయితే మన వాళ్ళు అనొచ్చు, మనం కూడా తిరుగుతున్నాం కదండి అని. నిజమే, మనకి ఏదన్నా ఒకటో వరకు కారు ఉంటేనో లేకపోతే మోటార్ సైకిల్ ఉంటేనో మనం కూడా వేగంగా పోవచ్చు, లేకపోతే మనం వెళ్ళే ఆర్టీసీ బస్సు వేగంగా వెళ్ళొచ్చు, వెళ్ళడానికి ఉంది కాబట్టి దాన్ని వాడుకుంటున్నాం. కానీ మన కోసం వేసినటువంటి రోడ్లు మాత్రం కాదు. ఈ రోడ్లు వేయటం అనేటువంటి మాత్రం వాళ్ళ కోసం వేసింది, మనం కూడా వాడుకుంటున్నాం, ఓకే, అందుట్లో సందేహం లేదు. కానీ వేయటం అనేది వాళ్ళ కోసం వేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రజానీకం కోసం వేయాలి కాబట్టి ప్రజానీకం కోసం వేయరు. వేయకపోగా దాంట్లో ఎక్కడ డబ్బులు వస్తాయి అని చెప్పని ఈ డబ్బుల కోసం కక్కుర్తిపడి నాసిరకం రోడ్లను వేసి ఇవాళ పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ లేకపోతే మన R&B రోడ్లు కానీ అనుసంధానంగా పట్టణానికి పట్టణానికి లేదా గ్రామానికి పట్టణానికి అనుసంధానంగా ఉండేటువంటి R&B రోడ్లు కానీ అత్యంత దుర్మార్గంగా వేస్తున్నారు. మరీ కొన్ని గ్రామాల్లోనైతే ఈ మధ్య సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ఆ సిమెంట్ రోడ్లు మార్జిన్స్ దాదాపు 2 అడుగులు ఎత్తు ఉంటుంది, కానీ ఆ మార్జిన్ కూడా బోడ్చడు, పొరపాటు కనుక అటు జారితే పడిపోవటం. అంటే అంత దుర్మార్గంగా ఎటువంటి ఇది లేకుండా కూడా స్పృహ లేకుండా కూడా వాళ్ళు ఈ రోడ్లు వేయటం జరుగుతుంది. కాబట్టి మనకు కావాల్సింది ఈ రోజున junglee maharaj road ఎలా వేశారో అలా వేయటం కావాలి మనకి. మన రాష్ట్రంలో రోడ్డు వ్యవస్థ అనేటువంటిది ఎవడేసినా, ఏ కాంట్రాక్టర్ వేసినా ఎవడేసినా కనీసం 10 సంవత్సరాలైనా గ్యారంటీ అనేటువంటిది ఇవ్వాలి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ycp వాళ్ళు ఉన్నప్పుడు రోడ్లు పట్టించుకోలేదని చెప్పని తెలుగుదేశం వాళ్ళు వెళ్ళిపోయి గుట్టల దగ్గర కూర్చొని నాట్లు వేశారు, ఆ నీళ్లు వర్షాన్ని నీళ్ళు పడేది. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు పట్టించుకోవటం లేదు అని చెప్పని వాళ్ళు నాట్లేసి లేదా డిఫరెంట్ రూపాల్లో అవి చూపించి ఆందోళన అనేటువంటి చేస్తున్నారు. కాబట్టి ఇది రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ మీద నెట్టుకోవడం కాదు, ఇది ప్రజాధనం. ప్రజాధనం కాబట్టి ప్రజలకి రెస్పాన్సిబిలిటీ ఉండాలి అంటే ఆ కాంట్రాక్టర్ ఎవడు అనేటువంటిది, ఆ అడ్రస్ అవి మొత్తం కూడా కంప్లీట్ ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఆ రోడ్డు వేసిన కనీసం 10 సంవత్సరాల వరకు అయినా సరే అది అందుబాటులో ఉండాలి. ఆనాడు ఉన్నటువంటి ఆ మంత్రి ఎవరు అనేటువంటిది కూడా ఉండాలి. ఆనాడు పట్టణాల్లోనైతే ఆ మున్సిపల్ మేయర్ ఎవరు, ఆ మున్సిపల్ అధికారులు ఎవరు అనేటువంటిది కూడా వెబ్సైట్లో ఉండాలి. అవసరమైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటానికి వీలుగా, ప్రజానీకం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి వీలుగా అవసరమైతే ఒక చట్టాన్ని కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మన రాష్ట్రంలో జరుగుతుందా లేదా అంటే ప్రజల ఉద్యమం ద్వారానే ఇవి జరుగుతాయి అనేటువంటిది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.